రే ప్రసాద్, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? వద్దురా వద్దురా, మా ఇంటికైనా పదరా, నువ్వు తాగున్నావురా, ఎక్కడ పోతే ఏంటి, నేను చేస్తే ఏంటి, నా కోసం ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారారా, వద్దురా, నాకు అసలు ఈ జీవితం అక్కర్లేదని అనిపిస్తుంది. సరే నేను వెళ్తున్నాను, గుడ్ నైట్ రా. హరే ప్రసాద్ వద్దురా వద్దు, నా కోసం నువ్వేం ఆలోచించకరా, నేను వెళ్తున్నాను అని అంటూ వెంటనే ఇక కృష్ణప్రసాద్ కార్ వేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే తన ఫ్రెండ్ మాత్రం బాధగా దీనంగా అలానే చూస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మాత్రం అలా కార్ని వేగంగా నడుపుతూ వెళ్తూ ఉంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం
చెర్రి ఇంటికి రాగానే, ఎరా భోజనం చేస్తూ రారా, భోజనం పెడతారా లేదంటే తిట్లు పెడతారా, ఏదో ఒకటి కానీ ముందు భోజనం చేయరా అని అనగానే, సరే అయితే త్వరగా వడ్డించండి, భోజనం చేసి వెళ్ళాలి అని అనగానే, సరే కానీ కూర్చోరా అని విధంగా అంటూ భోజనం వేస్తూ ఉంటుంది. అయినా ఏంట్రా నువ్వు అన్నయ్య అన్నయ్య అంటూ తెగ తిరుగుతూ ఉంటావేంటి? వాళ్లకు మనకు ఎలాంటి బంధం లేదు కదా, నువ్వేమో పదే పదే ఆ ఇంటికే వెళ్ళొస్తావు. అవును అమ్మ చెప్తుంది కదా, సమాధానం చెప్పవేంటి అని ఇందు అడుగుతూ ఉంటే మళ్ళీ మొదలు పెట్టారా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇది నాకు కొత్తేం కాదులే అని చెర్రీ అంటూ ఉంటాడు. అవన్నీ పక్కకు పెట్టు, కానీ ఎందుకురా వెళ్తున్నావు, ఇంకెప్పుడు కూడా ఆ ఇంటి వైపు వెళ్ళకు, అన్నయ్య అని పదే పదే వాళ్ళని పిలవటం మర్చిపో, అర్థమవుతుంది కదా, ఇంకెప్పుడు వెళ్ళకు, మమ్మీ కూడా చెప్తుంది కాస్త విను అని చెర్రీని అంటూ ఉంటుంది ఇందు. అయ్యో ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావురా, ఏమైందిరా? కారం తగిలింది, నాలుకతో యుద్ధం జరిగింది, ఇదిగో చివరికి ఈ కళ్ళలో నుండి కన్నీరు వస్తుంది, అంతే ఏం లేదు. సరే కానీ అమ్మ నువ్వు చెల్లి పెళ్లి చేయాలని అనుకుంటున్నావు, అన్నయ్యని ఎలా పిలవాలో ఆలోచించుకో అని అంటూ అక్కడి నుండి చెర్రి వెళ్ళిపోగానే ఇక వీడు మాత్రం మారడు అని కోపంగా
చెర్రి అమ్మ అలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం ఆటోల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక్క ఆటో కూడా ఇక్కడ సరిగా ఆగట్లేదు. ఇంటి దగ్గర ఎంత కంగారు పడతారో ఏంటో, ముందు ఇంటి దగ్గర వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి అని విధంగా అంటూ, అన్న అన్న ప్లీజ్ అన్న ఒక్కసారి ఫోన్ చేసుకొని ఇస్తారా, మా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేయాలి, ఇదిగో అమ్మ ఫోన్ తీసుకో అని అనగానే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ మాత్రం ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి అలా ఫోన్ చేస్తూ ఉంటే ఏంటి తీయట్లేదు అని మనసులో అనుకుంటూ ఉండగా ఇది.
పూర్వి ఫోన్ నుంచి వస్తుంది అని అనుకుంటూ గగన్ వెంటనే ఆగిపోతాడు. మళ్ళీ ఫోన్ రాగానే వెంటనే గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే అమ్మో ఇతనెత్తాడేంటి అని అనుకుంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే అంతలో పూర్వి వస్తుంది. ఏమైందన్నయ్య, నీ ఫోన్కి తెగ ఫోన్స్ వస్తున్నాయి, నేను మాట్లాడేసరికి కాల్ కట్ చేస్తున్నారు, ఎవరై ఉంటారన్నయ్య? ఏంటి బంక్ కొట్టడానికి ఏదైనా ప్లాన్ చేశారా చెప్పు. లేదన్నయ్య, నిజమన్నయ్య, నన్ను నమ్మన్నయ్య. మరి ఎందుకు ఫోన్స్ పదే పదే వస్తున్నాయి, నేను మాట్లాడగానే ఎందుకు కాల్ని కట్ చేస్తున్నారు? సరే అన్నయ్య ఇలా ఇవ్వు, నేను చూసుకుంటాను అని అంటూ పూర్వి వెంటనే ఫోన్ తీసుకొని అక్కడి నుండి రూమ్లోకి వెళ్తుంది. అంతలో పూర్వి అలా ఇంట్లోకి రాగానే మళ్ళీ ఫోన్ కాల్ రాగానే అసలు ఎవరు మీరు, ఏమనుకుంటున్నారు, మీ వల్ల మా అన్నయ్యతో తిట్లు తినాల్సి వచ్చింది. అయ్యో అయ్యో నేను భూమిని, ఏమైంది, ఎక్కడ ఉన్నా? నేను వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది, ఇది నా జీవితానికి సంబంధించిన విషయం అని నీకు చెప్పాను కదా, ఆ విషయం కోసమే బయలుదేరాను ఇంటి దగ్గర నుండి. ఇంటికి వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది, డోర్ తలుపులు తెరిచిపెట్టు. సరే నేను చూసుకుంటాను అని అంటూ కాల్ని కట్ చేయగానే మరోవైపు కృష్ణప్రసాద్ మాత్రం అలా కార్ని నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అంతలో ఒక్కసారిగా బ్రేక్ పడగానే భూమి దగ్గరే కరెక్ట్గా వచ్చి కారాగుతుంది. కృష్ణప్రసాద్ పడిపోతాడు. ఇక భూమి మాత్రం అక్కడ నుండి వెళ్తూ ఉండగా అయ్యో పాపం దెబ్బలేమైనా తగిలాయా అనే విధంగా అంటూ కృష్ణప్రసాద్ దగ్గరగా వెళ్ళి చూస్తూ ఉంటుంది. అంతలో భూమి దగ్గరగా వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇతని గురించే కదా నేను ఇక్కడికి వచ్చాను, అసలు ఇలా ఎదుట పడతారని నేను అస్సలు ఊహించలేదు. ఏమండి ఏమండి లేవండి, ఏమండి లేవండి అనే విధంగా అంటూ ఉంటే చెల్లి చెల్లి నా కొడుకు అనే విధంగా అంటూ అలా తనకు తనే మాట్లాడుకుంటూ ఉంటే అయ్యో చాలా తాగేశారే, ఇప్పుడు నేను ఈయనను ఇలా చూడటం చాలా బాధగా ఉంది, ఈయన కోసమే నేను ఇక్కడికి వచ్చాను, ఆ ఊరికి ఈయనకి ఖచ్చితంగా ఏదో ఒక సంబంధమే ఉండుంటుంది, అసలు ఈయనను అడిగితే ఖచ్చితంగా నా వాళ్ళెవరో తెలుసుకుంటాను, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అడిగితే ఆయన కూడా చెప్పలేరు కదా, మరి ఏం చేయాలి, ఏమండి మీ ఇంటికి తీసుకెళ్తాను, మీ ఇల్లు ఎక్కడో చెప్పండి అని భూమి అంటూ ఉంటే మా ఇల్లు మా ఇల్లు అని అంటూ ఉంటే అయ్యో దేవుడా ఇప్పుడు ఎలా ఈయనను వదిలేసి నేను వెళ్ళలేను కదా, ఇంటికి తీసుకెళ్తే ఎలాగో అలా మేనేజ్ చేయాలి అని అనుకుంటూ వెంటనే కృష్ణప్రసాద్ని పట్టుకుంటుంది భూమి. ఆటో ఆటో చెప్పండమ్మా అని అనగానే అడ్రస్ చెప్పగానే ఆటోలో కృష్ణప్రసాద్ కూర్చోపెట్టుకొని ఇంటికి బయలుదేరుతుంది భూమి. మరోవైపు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇదిగో అమ్మా మీరు చెప్పిన అడ్రస్ వచ్చింది, దిగండి అని అనగానే వెంటనే భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఆటోలో నుండి దిగుతారు. అలా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉండగా ఒక్కసారిగా కృష్ణప్రసాద్ కుండీ దగ్గర పడిపోతాడు స్పృహ తప్పి.
అదే సమయానికి నెమ్మదిగా అలా తలుపులు తెరవబోతూ ఉంటుంది భూమి. తెరిచి ఉన్న తలుపులను చూసిన గగన్ వెంటనే ఆ తలుపులను తెరుస్తాడు. భూమిని చూసి షాక్ అయిపోతాడు. తైతక్క నువ్వా? అవును నేనే. ఈ టైంలో మాకు కూడా పనులుంటాయి కదా, అందుకే వెళ్ళాను. సరే భోజనం చేసావా? లేదు. భోజనం చేయాలి కదా, వెళ్ళి భోజనం చేయి, వెళ్ళు అని అనగానే వస్తున్నాను వస్తున్నాను అని అంటూ ఇక రూమ్లోకి వెళ్ళి అలా భోజనం చేస్తూ ఉంటే, ఏంటి డోర్ తలుపులు కూడా పెట్టాలని తెలియదా? సరేలే నేను పెడతాను, నువ్వు భోజనం చేయి తైతక్క అని అంటూ అలా వెంటనే గగన్ డోర్ని క్లోజ్ చేయబోతూ ఉంటే, ఆగండి ఆగండి నేనే డోర్ క్లోజ్ చేస్తాను, మీరు వెళ్ళండి. ఎందుకో? పర్లేదులే మీరు వెళ్ళండి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అమ్మో ఇప్పుడు ఆయనను చూస్తే ఎలా ఉండేది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఆయన ఇలా ఇంట్లోకి ఎలా తీసుకొని రావాలి అని మనసులో భూమి అనుకుంటూ ఉంటే, మరోవైపు కృష్ణప్రసాద్ స్పృహ.